సెప్టెంబర్ ఇరవై ఒకటి మహాలయ అమావాస్య ఆదివారంతో కూడినటువంటి అమావాస్య రోజున చాలా ప్రత్యేకమైనటువంటి రోజు అని చెప్పవచ్చండి. మరి ఈ రోజున మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయాల్సినటువంటి కొన్ని పరిహారాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. సో మీరు వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. మీకు అంటే మనకి మహాలయ అమావాస్య రోజున పితృదేవతలకు సంబంధించిందని చెప్పేసి చెప్తారు. అయితే ఆ రోజున ఈ ప్రత్యేకమైనటువంటి రోజు అయినప్పటికీ మనం చేసుకోవాల్సిన కొన్ని పరిహారాలు చేయాల్సినవి ఉన్నాయండి. అవి వాటన్నింటినీ మొత్తం మిస్ కాకుండా ఖచ్చితంగా చేసుకోవాలి. అలా చేసుకోవటం వలన ఏంటంటే మన జీవితంలో పెద్దల యొక్క ఆశలతో పాటు మీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయండి. మహాలయ అమావాస్య రోజున పితృ ఆరాధనకి కేటాయించబడింది. మనం చేసేటువంటి ఈ పరిహారాలు జీవితంలో ఉన్న కష్టాలు, సమస్యలు, బాధలకు పరిహ పరిష్కారంగా చెప్పడం జరుగుతుంది. పురాణాల ప్రకారం చూసుకున్నట్లయితే మన పండితులు చెప్పింది ఏంటంటే భగవంతుని యొక్క ఆగ్రహానికి మనం గురి అయ్యాము అంటే దానికి తగ్గట్లుగా పూజలు, వ్రతాలు ఇవన్నీ చేసుకుని వారిని మనం ప్రసన్నం చేసుకోవాలి. అదేవిధంగా పితృదేవతల యొక్క శాపం మనకి కలిగిందనుకోండి, చాలా కష్టాలు అనుభవించాలి. మరి పితృదేవతల యొక్క శాపనార్థాలు మన యొక్క జీవితానికి లేకుండా ఉండాలి అంటే మనం కొన్ని పరిహారాలు చేయాలి. ఎందుకంటే పితృదేవతల యొక్క శాపం కలిగింది అంటే ఏ రకంగా మనకు అభివృద్ధి ఉండదు, వంశాభివృద్ధి ఉండదు, పుత్ర సంతానం అనేది కలగడం అనేది కష్టం పితృదేవతల యొక్క శాపం కలిగింది అంటే. అలానే జీవితంలో కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కుటుంబంలో ఎక్కడా కూడా ఆర్థిక ఇబ్బందులే ఎక్కువ పడతాము. ఆర్థికంగా చాలా చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. ఇంట్లో కలతలు, అనారోగ్య సమస్యలు ఇవన్నీ కూడా వేధించుకు తింటుంటాయి. అలాంటి వాటన్నింటి నుంచి కూడా మనం సులభంగా పోగొట్టుకోవాలి. మనం లక్షలు వేలు ఖర్చు పెట్టలేము అనుకునేటువంటి వాళ్ళు ఈ మహాలయ అమావాస్య రోజున చేస్తే మంచి శుభ ఫలితాలు వస్తాయన్నమాట. మరి అయితే ఈ శక్తివంతమైనటువంటి ఈ అమావాస్య రోజున మనం చేయాల్సినటువంటి మూడు ముఖ్యమైన విషయాలు ఏంటండి అంటే పితృదేవత ఆరాధన, కులదేవత ఆరాధన అండ్ మనల్ని మన కుటుంబాన్ని రక్షించుకోవడానికి చేసేటువంటి పరిహారం. మరి పితృదేవతల యొక్క ఆరాధన మనం చేయాలి అంటే మనం కొన్ని విషయాలు పాటించాలండి. మనం తప్పులు చేయకూడదు. అదేంటంటే తల్లిదండ్రులు లేని వాళ్ళు అమావాస్య రోజున తలస్నానం అనేది చేయాలి. తలస్నానం చేసేటప్పుడు ఏంటంటే ఒక గుప్పెడు రాళ్ళ ఉప్పు, చెంచాడు నువ్వులు వేసుకోవాలి. అంటే తెల్లని నువ్వు నల్లయ అంటారు. నల్ల నువ్వులను నీటిలో వేసుకుని అమావాస్య రోజున అమ్మా నాన్న లేనటువంటి వాళ్ళు ఈ రెండింటితో తలస్నానం చేయండి. అదేవిధంగా తల్లిదండ్రులు ఉన్నటువంటి వాళ్ళు స్నానం చేసేటువంటి నీటిలో నువ్వులు వేసుకోకూడదు. గుప్పుడు రాళ్ళ ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. లేకపోతే గంధం కర్పూరం వేసుకుని చేయవచ్చు. ఆ విధంగా చేయటం వలన పట్టిన దరిద్రాలన్నీ పోతాయి. అమావాస్య రోజున ఈ విశ్వంలో ఉన్నటువంటి అమావాస్య రోజు విశ్వంలో ఉండే శక్తి అధికంగా ఉంటుంది. ఈరోజు సముద్రానికి వెళ్ళి స్నానం చేస్తే గనక మనకు మంచి శుభ ఫలితాలు అయితే కలుగుతాయి. కానీ అది అందరికీ పాసిబిలిటీ కాదు కదండి, అందుబాటులో ఉండదు. కాబట్టి కళ్ళు ఉప్పు వేసుకుని మనం స్నానం అయితే చేయొచ్చు. లేకపోతే గంధము కర్పూరము వేసుకుని చేయవచ్చు. ఇక అమావాస్య రోజున దిష్టి తీయించుకోవాలని, దిష్టి దోషాలు పోగొట్టుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా పరిహారాలు అయితే పాటించాలి. కొంతమంది ఇంట్లోనే పెద్దలకు శ్రాద్ధ కర్మలు అయితే నిర్వహిస్తారు. ఆచారాలు సాంప్రదాయాలు మాకు లేవండి అనుకుంటే ఏం చేయాలండి, మన మధ్యాహ్న సమయంలో పన్నెండు నుంచి ఒంటి గంటల సమయంలో వండిన అన్నంలో మొదటి ముద్దను ఏదైతే మనం వంట చేసుకుంటామో ఉల్లిపాయ వేసినా పర్వాలేదు, ఆ కూరను వేసి చక్కగా నల్ల నువ్వులు వేసి ప్రతిరోజు కాకులకు గనక ఈ అన్నాన్ని మనం ఒక ముద్ద పెట్టినట్లయితే ఇంటి యజమాని పెడితే చాలా మంచిదండి. లేకపోతే ఇంట్లో ఎవరైనా సరే పెట్టవచ్చు. కాకులకు పితృదేవతలకి నమస్కారం చేసుకుని ఈ ఆహారం మనం పెట్టాలి. అలా చేస్తే పితృదేవతలు ఈ ఆహారం కోసం వస్తారంట. ఆ సమయంలో పితృదేవతలకు పెట్టి తెలుసో తెలియకో మేం చేసిన తప్పులను మమ్మల్ని క్షమించండి, మమ్మల్ని మా కుటుంబాన్ని చల్లగా ఉండేలా దీవించండి అని చెప్పేసి కోరుకోవాలి. అమావాస్య మధ్యాహ్నం పితృదేవతలకి ఇష్టమై మీ ఏవైనా సరే వండి పెట్టచ్చు. నాన్ వెజ్ పెట్టకండి. మిగిలినవన్నీ కూడా ఏవైనా సరే వారికి ఇష్టమైనవి వండి పెట్టవచ్చు. ఇవి తప్పనిసరిగా చేయాల్సిన ముఖ్యమైన విషయాలు. అయితే దీంతో పాటు మనం చేయాల్సిన కులదేవతారాధన అనేది కూడా మనందరికీ తెలిసింది. కులదేవత చెంబు పెట్టుకుని కొంతమంది పూజించుకుంటారు, ఆరాధన చేసుకోవడం ఇట్లాంటివన్నీ చేసుకోవచ్చు. అయితే ఇది ఉదయాన్నే చేసుకోవాలి. నిత్య పూజ దీపం వెలిగించడం చేసుకుంటారు కదా, అలాంటిది. లేదు మేము ఇలా ఏం చేయము, కాకులకు అన్నం పెట్టుకుంటాము అనుకునేటువంటి వాళ్ళు ఎలాంటి ఇబ్బంది లేదు. పూజ చక్కగా చేసుకుంటే, కులదేవతను ఆరాధన చేసుకుంటే చాలా విశేషమైనటువంటి ఫలితం వస్తుందండి. సో దిష్టి తీయడం అనేది మనకి మన కుటుంబానికి దిష్టి తీయడం అనేది ఖచ్చితంగా చేయాలి, మర్చిపోకూడదు. అలానే ఏం చేయాలి అంటే నిమ్మకాయను రెండుగా కోసి ఒక దాంట్లో పసుపు, ఒక దాంట్లో కుంకుమ, లేకపోతే రెండిట్లో కుంకుమ అయినా సరే పెట్టుకోవచ్చు. మన ఇంటి ద్వారబంధానికి అటొకటి ఇటొకటి పెట్టి వాటితో దిష్టి తీసి మరుసటి రోజున పడేయాలి. అలా కొంతమంది కర్పూరంతో చేస్తారు, కొంతమంది నిమ్మకాయతో తీయడం చేస్తారు. ఈ విధంగా చేయడం చాలా మంచిది. మేము ఉండేది ఈ కల్చర్లో మాకు ఇబ్బందిగా ఉంది కుదు చేయడానికి అనుకుంటే పర్లేదండి, గుప్పెడు కల్లుప్పు తీసుకోండి. పరిహారం కోసం మనం ఉల్లి కల్లు ఉప్పును పెట్టుకోవాలి. వంటల్లో యూజ్ చేసే కల్లు ఉప్పును మాత్రం యూజ్ చేయకండి. ఈ కల్లు ఉప్పు ఒక గుప్పెడు తీసుకోండి. దీన్ని ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరూ కూడా ఇంటిలో ఎవరైతే ఉంటుంటారో వారందరినీ కూడా వారందరూ కూడా తూర్పు అభిముఖంగా ఉండి అందరి చుట్టూతా ఒక మూడు లేక తొమ్మిది సార్లు తిప్పేసి ఒక బకెట్తో వాటర్ పెట్టుకొని వాటర్లో వేసేయాలి. అది కరిగిపోయిన తర్వాత ఎవరో తొక్కని ప్లేస్లో పడేసేస్తే సరిపోతుంది. ఈ విధంగా కల్లుప్పుతో చేసుకోవాలి. అమావాస్య రోజున తల్లిదండ్రులకు తర్పణం అనేది ఖచ్చితంగా పెట్టాలి. సంప్రదాయం మాకు లేదు అనుకుంటే, కాకులకు మేము వండలేదు అనుకునేటువంటి వాళ్ళు కూడా కొద్దిగా అన్నంలో కొంత నెయ్యి లేకపోతే పెరుగు, నల్ల నువ్వులు అది వేసి పెట్టేసేయండి. వారి ఆత్మకు శాంతి కలుగుతుంది, వంశాభివృద్ధి కలుగుతుందండి. ఈరోజు మనం చేయాల్సిన ఇంకొక విషయం ఏంటండి అంటే మన దగ్గరలో ఏదైనా సరే గ్రామ దేవత ఉంటే, కులదేవత గుడి ఉంటే అక్కడకు ఒక నిమ్మకాయ తీసుకెళ్ళండి. నిమ్మకాయ తీసుకువెళ్ళి అమ్మవారి ఒడిలో పెట్టండి. ఆ నిమ్మకాయని జాగ్రత్తగా ఇంటికి తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకోవాలి. ఈ విధంగా చేయడం వలన ఏంటంటే మన ఇంటిలో ఉన్న ప్రతికూల శక్తులు, చెడు శక్తులు అన్నీ తొలగిపోతాయి, అన్నీ కూడా బయటకు వెళ్ళిపోతాయి. అయితే కొన్నిసార్లు జీవితం సవ్యంగా సాగిపోతుంది అనుకున్నప్పుడు అనుకోని ఆర్ ఆర్థిక సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు ఇవన్నీ కూడా వస్తాయండి. అలా వచ్చినప్పుడు మనకి సోమరితనం కలుగుతుంది. సో ఇలాంటి లేజినెస్ని తొలగించుకోవడానికి, ఈ సోమరితనాన్ని తొలగించుకోవడానికి ప్రతికూల శక్తులు పోగొట్టుకోవాలి. ఇవి ఎలా వస్తాయండి అంటే ఎదుటి వాళ్ళు మనల్ని చూసే చూపు మాది అసూయతో కాదు, కోపంతో కానీ, అదేవిధంగా బాగున్నారు ఏంటిది, వీళ్ళేంటి ఇంత సంతోషంగా ఉంటారు అనే ఆలోచనతో చూసేటువంటి చూపులన్నీ కూడా నరఘోష నరదిష్టి అని చెప్పవచ్చు. చెడు చూపు ప్రభావం వల్ల సమస్యలు అధికంగా ఉంటాయి. ఇలాంటి చెడు దిష్టిని, నరపీడని ఇవన్నిటినీ కూడా అద్భుతమైన విషయంతో చేసుకో పోగొట్టుకోవచ్చు. మనం వంటలో యూజ్ చేసేది పరిహారానికి యూజ్ చేస్తామండి. అంటే వైట్ సాల్ట్ని మాత్రం కొంతమంది వాడతారేమో, అస్సలు మహా వాడకండి. ఉప్పు కూడా ఇంట్లో ఎప్పుడూ తగ్గకుండా చూసుకోండి. ఇంట్లో ఎప్పుడు నిండుగా ఉండాలండి. నెలకు ఒకసారి కానీ, వారానికి ఒకసారి కానీ శుక్రహోర ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల లోపు, లేకపోతే మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రెండు గంటల లోపు అయినా, సాయంత్రం సరే పూట ఉప్పు కొనకూడదు కాబట్టి ఉదయం మధ్యాహ్నం సమయాలలో ఈ ఉప్పును ప్యాకెట్లో తెచ్చి పూజ గదిలో పెట్టుకొని మనం యూజ్ చేయడం వలన ఏంటంటే ఇంట్లో ఆ లక్ష్మీ కటాక్షం అనేది నిరంతరం ఉంటుందని చెప్పి పండితులు చెప్తున్నారు. ఇంటిని శుభ్రపరిచేటప్పుడు కూడా గుప్పడు కల్లు ఉప్పును వేసి మగ మిగిలినవన్నీ వేసుకుని ఇంటిని శుభ్రం చేయడం వల్ల ఏంటంటే ఇంట్లో ప్రతికూల శక్తి, చెడు శక్తి నాశనం అయిపోతుందండి. మనం చెడు దిష్టి తీసేయడానికి అమావాస్య రోజున మనం చేయాల్సింది ఏంటండి అంటే నల్ల ఉప్పు తీసుకోవాలి. ప్రతికూల శక్తులు మన నుంచి వేరు చేయడానికి, కొన్ని కొన్ని సమస్యలు దూరం చేయడానికి నల్ల ఉప్పు అనేది బాగా యూజ్ అవుతుంది. మనం అమావాస్యకు ఈ పరిహారం చేసుకోవాలండి. ఏంటంటే ఈ నల్ల ఉప్పు ఉంటుంది కదా, నల్ల ఉప్పును తెచ్చుకోవాలి. ఆ నల్ల ఉప్పును పౌడర్లా తీసుకుని ఒక గుప్పెడ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మీరేం చేయాలంటే కనుదిష్టి అది ఇంట్లో వాళ్ళందరికీ ఉంటుంది కదా, కాబట్టి ఆ ఎక్కువగా బాధపడేటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే ఇంటి బయట తూర్పు దిక్కుకు అభిముఖంగా వాళ్ళను నిలబెట్టండి. ఆ విధంగా నిలబెట్టి గుప్పెడు నల్ల ఉప్పును తీసుకుని అందులో నిలబెట్టినటువంటి వ్యక్తి ఉంటారు కదండి, అతని కుడివైపు నుంచి తల మీదుగా తొమ్మిది సార్లు తిప్పాలి. అలా తిప్పిన తర్వాత దిష్టి తీయడం అయిపోయిన తర్వాత వారిని లోపలికి వెళ్ళిపోమని ముందే చెప్పాలి.
మీరు దిష్టి తీసిన తర్వాత బయట ఒక బకెట్లో వాటర్ పెట్టుకొని తొమ్మిది సార్లు తిప్పినటువంటి ఈ సాల్ట్ని కొద్దిగా గాల్లోనికి ఊదేసేయండి. ఈ పౌడర్ చేసుకున్నాం కదా, ఆ పౌడర్ని గట్టిగా ఊదేసుకోవాలి. ఈ పరిహారం రాత్రి తొమ్మిది గంటల తర్వాత చేయాలి. ఎప్పుడైతే ఇది గాలిలో కలిసిపోతుందో అప్పుడు అతని మీద ఉన్న కనుదిష్టి సమస్యలు, నరఘోష, పీడలు ఇవన్నీ కూడా కంటికి కనిపించకుండా అదృశ్యమవుతాయి. మీరు అలా పౌడర్ని గాలిలో వదిలేశాక వెనక్కి వచ్చి చక్కగా బకెట్ నీళ్ళు ఉంటాయి కదా, ఈ బకెట్ నీళ్ళతో కాళ్ళు చేతులు కడుక్కొని లోపలికి వెళ్ళాలి. కాళ్ళు చేతులు కడుక్కోకుండా వెళ్ళకూడదు. ఈ నల్ల ఉప్పు పౌడర్గా చేసుకున్న తర్వాత మాత్రమే వెళ్ళాలి. పౌడర్ను గాలిలో వదిలేయాలి. సో ఈ పౌడర్ని అమావాస్య రోజు చేసుకున్నారనుకోండి, ఈ విషయాలను కనుక ఆచరించుకున్నారనుకోండి, జీవితంలో ఉన్న కష్ట నష్టాలు తొలగిపోవడంతో పాటు పెద్దల యొక్క ఆశీస్సులు మీ పైన ఉంటాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఎలాంటి ఇబ్బందులు లేకుండా బతుకుతారు. వంశాభివృద్ధి కలుగుతుంది. ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఖచ్చితంగా మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే మీ లైక్ షేర్ అనేది నాకు చాలా చాలా ఇంపార్టెంట్ అని చెప్పవచ్చు. Thank you for watching అండి. Thank you so much. Thank you.